రాష్ట్ర ఆదాయాన్ని లూటీ చేసి ఢిల్లీకి మూటలుగా మోస్తున్నారు సీఎంపై జగదీష్ రెడ్డి ఫైర్ రాష్ట్ర ఆర్థిక పరిస్థితులపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం రాజకీయ దుమారం రేపుతున్నాయి సీఎం వ్యాఖ్యలపై బిఆర్ఎస్ నేతలు తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు పాలన చేత కాని అసమర్థత సీఎం రేవంత్ రెడ్డి అని మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి వ్యాఖ్యానించారు ఒక్క క్షణం కూడా సీఎంగా ఉండే అర్హత ఆయనకు లేదని అన్నారు వెంటనే రాజీనామా చేసి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి మీరు మాట్లాడిన ప్రత్యక్షం హామీ ఎగ్ గుట్టడం గురించి మాట్లాడి నేను హామీలు ఎక్కుట్టడం అనేది ప్రధానమైన ఉద్దేశం ఓపెన్గా చెప్పాడు దాస్ పెట్టుకోలే ఇవాళ మీరు ఏడాది కూడా తిరగలేదు కదా ఇరవై మూడు డిసెంబర్ ఇలా ఏమేమి మాట్లాడిండు డిసెంబర్ మొదటి వారంలో ఏం మాట్లాడిండు రెండవ వారంలో ఏం మాట్లాడిండు ప్రతి అక్షరం మీ ముందే ఉంది మీ వీడియోలలోనే ఉంది ఏ రకమైన హామీలు ఇచ్చిండు ఎట్లా రెచ్చగొట్టండు ఆర్టీసీ ఉద్యోగస్తులు ఏమన్నా రెచ్చగొట్టండు ప్రభుత్వ ఉద్యోగస్తులు ఏమన్నా రెచ్చగొట్టండు రైతులకు ఏమైనా హామీలు ఇచ్చిండు మహిళలకు ఏమైనా హామీలు ఇచ్చిండు అని ఇంకా స్పష్టంగా చెప్పిండు ఎవరో ఒక విలేకరు అడిగితే మరి ఇన్ని డబ్బులు ఎక్కడైనా మీరు ఇన్ని హామీలు ఇస్తున్నట్టు ఇంకా చాలా గొప్పగా చెప్పిండు ఏ మాకు మస్తు తెలివి ఉంది కేసీఆర్ లెక్క మేము తెలియకులం కాదు మాది నూట నూట నలభై ఏళ్ళ ఇండస్ట్రీ మాది మాకు చాలా అనుభవం ఉంది డబ్బులు ఎట్లా సంపాదించాలో తెలుసు ఎట్లా అభివృద్ధి చేయాలో తెలుసు చాలా కోతలు కోసింది చాలా కోతలు కోసింది మాకు తెలియక కాదు కేసీఆర్ తెలియక కాదు కేసీఆర్ బాధ్యత రాయితే అనే హామీలు ఇవ్వలేదు మేము కూడా పాఠం వేల పాఠం పెంచినట్టు మంచిగా వచ్చా రెండు లక్షలు కూడా మా ఫ్రెండ్ మేము మూడు లక్షలు అనొచ్చు ఆయన పదిహేను వేల భరోసా అంటే మేము ఇరవై వేల భరోసా అనవచ్చు ఆయన నాలుగు వేల పెన్షన్ అంటే మేము ఎనిమిది వేల పెన్షన్ అనవచ్చు కానీ అనలే మేము ఎందుకు అంటే రాష్ట్ర ప్రభుత్వం యొక్క పరిస్థితి ఏందో తెలుసు మన ఆర్థిక వ్యవస్థ ఏముందో తెలుసు దాన్ని బట్టి మనం పోవాలి దాన్ని బట్టి మనం హామీ ఇవ్వాలి మోసపూరితమైన హామీలు ఇవ్వద్దు ప్రజలకు అధికారం కొరకు ఏది పడితే అది మాట్లాడి మోసం చేయొద్దు అన్న భావనతోనే కేసీఆర్ అటువంటి హామీలు ఇవ్వాలి రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదాయం ఎంత ఉందో దానికి సరిపోయే హామీలే ఇచ్చినాడు కేసీఆర్ ప్రజలు నిర్ణయించుకుంటారు ఎవరికి అవకాశం ఇవ్వాలని ప్రజలు ఇష్టం ప్రజలు నిర్ణయించుకుంటూ నిర్ణయించుకొనివ్వండి అని అనుకున్నాం మేము ఏ పాత్ర ఇస్తే ఆ పాత్ర చేద్దాం ప్రతిపక్ష పాత్ర ఇస్తే ప్రతిపక్ష పాత్ర చేద్దాం అధికార నిర్ణయించే పాత్ర ఇస్తే అధికార నిర్ణయించే పాత్ర చేద్దామని నిర్ణయించుకున్నాం మేము కానీ ప్రజలు మోసం చేసి ఓట్లు ఎంచుకొని ఓట్ల ద్వారా అధికారులకు వచ్చి ప్రభుత్వాలను కొల్లగొట్టి జేబులు నింపుకొని ఈ రకంగా మళ్ళీ దొంగ ఎడుపులు వేడుదామని మేము అనుకోలేదు మాకు అవసరం కూడా లేదు తెలంగాణ తెచ్చిన వాళ్ళం మేము తెచ్చిన తెలంగాణను ఈ ఆకాంక్షల కొరకు తెచ్చినమో ఈ ఆలోచనలతో తెచ్చినమో అమలు చేసిన వాళ్ళం మేము రేమంతులాగా మోసం చేయడానికి వచ్చిన వాళ్ళం కాదు కాంగ్రెస్ పార్టీలాగా మోసం చేసానికి వచ్చిన వాళ్ళం కాదు అందుకే మేము చెప్తా ఉన్నాం ఇది చాలా స్పష్టంగా ఇచ్చిన హామీలు ఎగ్గొట్టడానికి ప్రజలను చేసిన మోసాన్ని నుంచి బయటపడడానికి అదేవిధంగా వాళ్ళు చేస్తున్న లూటీని కప్పిపుచ్చుకోవడం కొరకు మాట్లాడుతున్నారు తప్ప ఇవాళ ఈ ఈ సంవత్సరం కాలంలో కాంగ్రెస్ నాయకులు జేబులు నిండినాయి మంత్రుల జేబులు నిండినాయి ఢిల్లీ జేబులు నిండినాయి ఇక్కడ వసూలు చేయాలి దందాలు చేసి అక్కడే పంపాలి ప్రజలకు మాత్రం పంగనామాలు పెట్టాలి ఇది కాంగ్రెస్ పార్టీ చేస్తుంది ఎలా ఇంకొక మాట కూడా చెప్తా ఉన్నా అప్పు చేసిపోయిన కేసీఆర్ నాకు అప్పు చేయడానికి వీలు లేదని మాట్లాడుతున్నావు నువ్వు అప్పు చేయకుండా చేస్తాను కదా వచ్చింది నేను అప్పు చేస్తా అని చెప్పినావు ప్రజలకు ఎప్పుడన్నా అంతకుముందు ఐదేళ్ళు ప్రతిపక్ష నాయకుడుగా మాట్లాడింది కావచ్చు పిసిసి ప్రెసిడెంట్గా మాట్లాడింది కావచ్చు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలలో ఎక్కడనైనా మేము అప్పు చేసి మీకు ఇస్తామని చెప్పి ఎక్కడ చెప్పినావా కేసీఆర్ అప్పు చేసి మన ఇబ్బంది పెట్టిపోయినని చెప్పినావు నేను అసెంబ్లీలో చెప్పినాను సంతోషం మీరు అప్పే లేకుండా పరిపాలన చేస్తే అంటున్నారు ఇక్కడ అప్పు ఏ ఏ ప్రభుత్వం కూడా అని చెప్తున్నారు ఇలా మళ్ళీ అప్పు పూర్తలేదు ఎందుకు ఎస్తున్నావు అప్పు లేకుండా ఆదాయం ఎట్లా పెంచాలో మాకు తెలుసు కడుపు కట్టుకొని ఎట్లా చేయాలో మేము చేస్తాం ఒక ఏడాది మీకు కడుపు కట్టుకుంటే చాలు అని చెప్పినాం వాస్తవం ఒక్క ఏడాది ఈ ఏడాది కాంగ్రెస్ నాయకులు కనుక కడుపు కట్టుకొని ప్రజలు మోసం చేసి లూటీ చేయకపోతే ఉద్యోగస్తులకు ఇచ్చిన హామీలు నెరవేర్చే అవకాశం ఉండే ప్రజలందరికి ఇచ్చిన హామీలు నెరవేర్చే అవకాశం ఉండే మహిళలకు ఇచ్చిన హామీలు నెరవేర్చే అవకాశం ఉండే ఆటో కార్మికులకు ఇచ్చిన హామీలు నెరవేర్చే అవకాశం ఉండే వ్యవసాయ కూలీలకు ఇచ్చిన హామీలు నెరవేర్చే అవకాశం ఉండే విద్యార్థులకు ఇచ్చిన హామీ నెరవేర్చే నెరవేర్చే అవకాశం ఉండే కేవలం కాంగ్రెస్ జేబులు నింపుకుంటూ వీళ్ళందరినీ కూడా మోసం చేసింది ఇవాళ కొత్తగా అప్పు పుట్టలేదు అని ఏడుస్తున్నాం దొంగమాట అప్పు పుట్టకేం లేదు లక్ష యాభై ఎనిమిది వేల కోట్లు ఇప్పటికైతే తెచ్చిండ్రు పుట్టినాయి అన్ని వీళ్ళ జేబులు నింపుకున్నారు లేదు కాంగ్రెస్ నాయకుల మంత్రులు ఎమ్మెల్యేలు జేబులో పోతున్నాయి కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం తగ్గింది రాష్ట్ర ప్రభుత్వ బొక్క సమయము పోయింది కాంగ్రెస్ నాయకుల బొక్కసాలు నిండుతున్నాయి ఒకటి మించి ఒకటి పోటీ పడి సంపాదిస్తున్నారు ముఖ్యమంత్రి పదవి కొరకు డబ్బులు లంచం ఎరవేయడం కొరకు ఢిల్లీకి ఎరవేయడం కొరకు మంత్రులు పోటీలు కూడా సంపాదిస్తున్నారు అందుకే ప్రజల ఆదాయం లూటీ అవుతుంది వాస్తవానికి ఏ ఒక్క పథకాన్ని కూడా ఆపే పని లేదు కేసీఆర్ చివరి రోజు వరకు నడిపిన పథకాలు ఏ రకంగా వచ్చినాయి ఎట్లా నడిచినాయి కేసీఆర్ ఇంత అప్పు చేసిండు అంత అప్పు చేసిండు అని చెప్పినావు కేసీఆర్ పదేళ్లలో కేవలం నాలుగున్నర లక్ష నాలుగు లక్షల పదిహేడు వేల అప్పు చేసిండు అని చెప్పి రిజర్వ్ బ్యాంక్ చెప్పింది ఆ లెక్క నువ్వే చెప్పినావు మొన్న అసెంబ్లీలో నువ్వు సంవత్సరం తిరగక ముందే లక్ష యాభై వేల కోట్ల అప్పు ఇక్కడే పెట్టినావు ఎందుకు ఈ దొంగ ఏడుపు ఏడుస్తున్నావు ప్రజల ముందట ఇవి ముసలి కన్నులు తప్ప రేవంత్ రెడ్డి మాట్లాడిన దాంట్లో ఒక అక్షరం కూడా నిజం లేదు ఒకటి ఉద్యోగస్తులు కావచ్చు ప్రజలు కావచ్చు మోసం చేయడానికి ఏడుస్తున్న ఏడుపు దొంగ ఏడుపు రెండు సంవత్సర కాలంలోనే దుర్మార్గంగా రాష్ట్ర ఆదాయాన్ని లూటి చేసి వాళ్ళ జీబు నింపుకున్న విషయాన్ని బయట రానేకుండా చేయడం కొరకు ఏడుస్తున్నాయి ఇంకొక దొంగ ఏడుపు తప్ప ఇంకొకటి కాదు ప్రతి అక్షరమబద్ధమే నిన్న రేవంత్ మాట్లాడింది ప్రతి అక్షరం మోసపూరితమే కేవలం ఆయన వ్యాఖ్యల ద్వారా ఆయన పరిపాలన చేదగాని తనాన్ని నిరూపించుకున్నాడు అందుకే రేవంత్ వెంటనే రాజీనామా చేసిపోవడం అనేది మంచిది మరి ఇంత ముందు నువ్వు ఆ పని చేసినావు కాబట్టి సహజంగా చూస్తారు నువ్వు చూడవా దొంగతనం నువ్వు చేసిన అనుభవం ఉన్నాడు మీ ఇంటి ముందుకు వస్తే జాగ్రత్త పడవా మీతో చెప్పవా చెప్పావా జాగ్రత్త అమ్మ జాడు ఇంత ముందు అలవాటు ఉందని చెప్పావా ఇంట్లో అంతే వాళ్ళు కూడా అట్లా చూస్తున్నారు ఏమో మరి ఎవరైనా చెప్పుకుంటారు కదా అది ఇట్లా పోయేటప్పుడు బజార్లో తిరుగుతున్న వాడు ఆ పక్కలో దొంగతనం చేసినోడు వీడు తిరుగుతున్నట్టు తలుపులు వేసుకొని చెప్పిపోతాం కదా బయట బయట వాళ్ళు కూడా అట్లా చూస్తున్నట్టున్నారు మరి అది నువ్వే చెప్పుకుంటున్నావు మేము అనటం మాట కానీ నువ్వు నీ చేతగంతనంతో తెలంగాణ పరువును బదట్లో పెడతానంటే అది పద్ధతి కాదు తెలంగాణ ప్రజలను అవమానిస్తానంటే ఇది సరైనది కాదు రేవంత్ రెడ్డి చేసిన మోసానికి క్షమాపణలు చెప్పి రాజీనామా చేయాలి వాస్తవానికి తెలంగాణ సమాజానికి మిమ్మల్ని మోసం చేసిన మా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ఇవ్వడం ద్వారా మేము ఇచ్చింది ఫోర్ ట్వంటీ హామీలు నిజమే ఫోర్ ట్వంటీల మేమని చెప్పి ఒప్పుకొని చెంపలేసుకొని క్షమాపణ చెప్పి రాజీనామా చేయాలి వాస్తవానికి నేను ఆయన మాట్లాడిన మాటలకు హాయ్ ఎవ్రీవన్ నేను మీ పావని ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ జిఆర్ టీవీ హాయ్ ఐఎమ్ జ్యోతి సింగ్ ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ జిఆర్ టీవీ ఛానల్ అందరికీ నమస్కారం నా పేరు సంబిత్ ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ జిఆర్ టీవీ థ్యాంక్ యూ